అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. తను వచ్చినా కూడా మీరు మీ యొక్క దృష్టిని మాత్రం వ్యాపారం పైననే కొనసాగిస్తారు. మానసికంగా బలహీనపరిచే విషయాలను, ప్రభావితం చేసే విషయాలను మీరు ఈరోజు మరి చూసినట్లయితే మీకు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీ ఇష్టాన్ని చెక్కు చెదరకుండా మరియు మీ ఇష్టాన్ని బలోపేతం చేయాలి. కుటుంబ సభ్యులతోటి వివాదాన్ని తొలగించడానికి చాలా సమయం పడుతుంది. ప్రస్తుతానికి ఇతరులను ఆశించకుండా మీ యొక్క విషయాలను మీరు మాత్రమే చూసుకోవాలి. పనికి బదులుగా కొంతమంది వ్యక్తులతో వివాదం పని పట్ల ఆసక్తిని తగ్గిస్తుంది. మీరు మీ యొక్క బాధ్యతను సరిగ్గా నెరవేర్చాలి. మీ యొక్క శత్రువుపై మీరు ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తారు. మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. చంచలత ఉంటుంది మరియు పనుల అవాంతరాలు వస్తాయి. ఆదాయం బలహీనంగా ఉంటుంది మరియు బాధపడే విధంగా మరి ఉన్నటువంటి విషయాలను ఈరోజు మీరు ఆలోచించకండి. వాటి విషయాల జోలికి వెళ్ళకండి. ఆదాయం పెరుగుతుంది. స్నేహితుల మద్దతు అందుతుంది. అధికారులు ఉద్యోగంలో సహకరిస్తారు. పిల్లల నుండి సహకారాన్ని కూడా పొందుతారు. ఈరోజు పాజిటివ్గా ఆలోచించాల్సి ఉంటుంది. బాగా సాధించి కృషి చేస్తారు. మీ యొక్క నమ్మకం పెరిగే విధంగా ప్రయత్నాలు అయితే ఈరోజు జరుగుతాయి. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధించగలుగుతారు. ఉత్సాహంగా పనిచేస్తారు. ఈరోజు మీరు అనుకున్నది సాధించే విధంగా మరి ఈరోజు మాత్రం కనిపిస్తున్నది. పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీకు మేలు కలుగుతుంది. మరి ఈరోజు ప్రారంభించిన పనులను ప్రణాళికలతోటి మీరు పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగుల మేలైన ఫలితాలు అందుతాయి. కీలక వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. గిట్టని వారు తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త. ఆగ్రహావేశాలకైతే మీరు ఈరోజు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు మరి అనుభవజ్ఞులను కూడా సంప్రదించడం అనేది ఉత్తమం. సొంత నిర్ణయాలు అనేవి మీరు తీసుకోకూడదు. ఆరోగ్యకరమైన పద్ధతులను అవలంబించడం అనేది మంచిది. ఇష్టదేవత ధ్యానం అనేది మీకు చాలా శుభప్రదము. శ్రీ ఆంజనేయ స్వామిని మీరు దర్శించడం వలన మీకు మేలు కలుగుతుంది. అనుకున్నది సాధించడంలో మీరు సఫలీకృతం అనేది అవుతారు. ఈ రోజు మరి చూసినట్లయితే గనక లక్కీ సంఖ్య మరి 86, లక్కీ కలర్ అయితే గోధుమ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.